బాలు మీనా దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. మీనా మీరేం చేస్తున్నారు అని అంటూ ఉంటుంది. రాత్రి ఇక్కడే పడుకోవాలి కదా, వాస్తు బాగుందా లేదా చూస్తాను అని అంటుంది. అప్పుడు మీనా వాస్తు ఇలా చూస్తారా అని అంటుంది. కొత్త కొత్త మాటలు నేర్చారే, ఏదో కవ్వింత అనే క్లాస్లో కౌగిలింత అనే కోర్సు నేర్చినట్టుందే అని అంటుంది మీనా. ఈ కార్ డ్రైవర్ ఏది కొత్త మాటలు నేర్చుకోకూడదా ఏంటి అని అంటాడు బాలు. అప్పుడు మీనా మీరు ఎక్కడైనా నేర్చుకున్నారు అని అంటుంది. మా ఊర్లో ఎక్కడో కథలు చెప్తుంటే విన్నానులే అని బాలు అంటున్నాడు. ఇదంతా మార్పే అని మీనా అంటుంది. అప్పుడు బాలు అవును మరి, పెళ్ళాం ప్రేమని అర్థం చేసుకుంటే ఏ మొగుడైనా మారుతాడు మరి. అప్పుడు మీనా అబ్బచ్చా అని అంటూ ఉంటుంది. అంటే మీరు మారిపోయారనమాట అని అంటుంది మీనా. అప్పుడు బాలు డౌటా అని అంటుంది. అప్పుడు బాలు డౌటా అని అంటాడు. అప్పుడు మీనా నాకు డౌటే, ఉన్నట్టుండి కయ్యమని లేస్తారు, పూలగంప విషయంలో ఇక జరగదులే అని బాలు అంటాడు. అప్పుడు మీనా అంతే అంటారా? అప్పుడు బాలు అవునే పూలకట్టు వాండ్రు అని అంటాడు. అప్పుడు మీనా సరే అని అంటూ ఉంటుంది. వదలండి, ఎవరైనా చూస్తే బాగోదు, మనకి ఏకాంతం కావాలనే మన షీలా డార్లింగ్ మనకి ఈ రూమ్ ఇచ్చింది అని బాలు అంటాడు. మనం ఇక్కడ పడుకుంటే మరి అమ్మమ్మ గారు ఎక్కడ పడుకుంటారండి అని మీనా అంటుంది. అప్పుడు బాలు అవును మరి, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. అప్పుడు బాలు వాళ్ళ నానమ్మ వచ్చి మీరేం నా మీద జాలి చూపించక్కర్లేదు మనవడా అని అంటూ వస్తుంది రూమ్లోకి. ఎంత కాదనుకున్నా నువ్వు నా డార్లింగ్ షీలా డార్లింగ్, మాకు ఈ రూమ్ వచ్చి నువ్వెక్కడ పడుకుంటావు చెప్పు అని అంటాడు. అప్పుడు వాళ్ళ నానమ్మ ఈ గది మీ ఇద్దరికీ కాదురా మా ఇద్దరికి అని వాళ్ళ నానమ్మ అంటుంది. నీకు అర్థం కాలేదా, ఈ గదిలో నేను మీనా పడుకుంటాం, మరి నేను అని బాలు అంటాడు. నీకోసం ప్రత్యేకమైన ఏర్పాటు చేశానులే అని అంటుంది. ఆరు బయట హాయిగా మంచం వేసుకొని వెన్నెల్లో చందమామను చూసుకొని పడుకో అని అంటుంది బామ్మ. అక్కడ నేను చందమామ రావే జాబిల్లి రావే అని పాట పాడుకోవాలా అని అంటాడు బాలు. మీనా కాఫీ ఏదని ప్రభావతి అంటుంది. అప్పుడు కాఫీ ఇస్తుంది మీనా. మీ మామయ్య ఏడంటే మీ మావయ్య వాళ్ళ బాలు వాళ్ళ నానమ్మ వచ్చి వాడు ఊరు చూడడానికి వెళ్ళాడు. అప్పుడు ప్రభావతి అతను చూడని ఊరా ఇది, కొత్తగా ఏం చూస్తాడు అంటుంది. నిన్ను చేసుకున్నప్పటి నుంచి ఈ ఊరిని చూడడం మానేశాడు కదా, సంవత్సరానికి ఒక్కసారి కూడా రానివ్వటం లేదు నువ్వు. పాత స్నేహితులు ఎవరో చనిపోయారు, వాళ్ళ ఇంటికి పరామర్శించడానికి వెళ్ళారు. ఏ నీ పర్మిషన్ తీసుకోవాలా అని బాలు వాళ్ళ నానమ్మ అంటుంది. అన్ని పర్మిషన్ తీసుకుంటే బాగుండేది, ఈ మీనాని చేసుకున్నప్పుడు నా పర్మిషన్ ఏమైనా తీసుకున్నారా? బాలుగాడు కూడా లేచిపోయి చేసుకుంటే నీకు మర్యాద దక్కేది, వాడు కూడా అనవసరంగా పెళ్లి చేశాడు అని బాలు వాళ్ళ నానమ్మ అంటుంది. రామ్మ కూర్చో అని రోహిణిని అంటుంది.
ప్రభావతి. అప్పుడు బాలు, ఆ షీలా డార్లింగ్, మన పొలంలో పండిన కూరగాయలు తీసుకొచ్చాను. మీనా నువ్వు బాగా వంట చేయని అంటూ ఉంటాడు. పర్లేదండి, కాఫీ ఇవ్వాలా అని మీనా అంటూ ఉంటుంది. వద్దు అని బాలు అంటాడు. పని పాట లేనివారు కూర్చొని తాగుతారులే అని బాలు అంటాడు. ఏమ్మా మీ మామయ్య కాఫీ తాగుతారా టీ తాగుతారా? మలేషియాలో కాఫీ టీలు తాగుతారా అని ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు, ఫ్రీగా వచ్చింది తాగుతారు. మీ మామయ్య వెజ్ తింటారా నాన్ వెజ్ తింటారా అని ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు, మనిషే కదా వెజ్జే తింటాడు అని అంటాడు. అప్పుడు బాలు వాళ్ళ ఫ్రెండ్ నేను బయటికి వెళ్తానరా అంటుంది. అప్పుడు బాలు న్యూస్ పేపర్ చదువుతూ విదేశీ పర్యాటకులు భారతీయకి వస్తున్నారు, వాళ్ళు ఎందుకోసం వాళ్ళ విందు కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి అని అంటూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి, వాడి మాటలను మర్చిపోకు, వాడేం తింటాడో నాకేం తెలుసు అని రోహిణి మనసులో అనుకుంటూ ఉంటుంది. మాణిక్యం కాబట్టి మటనే తినచ్చేమో అని అనుకుంటూ ఉంటుంది. నాన్ వెజ్ తింటారా ఆంటీ అని రోహిణి చెప్తుంది. అప్పుడు ప్రభావతి, మీనా చికెన్ మటన్ చెయ్యు అని అంటుంది. చెరువు గట్టున చేపలు అమ్ముతారు, అవి కొనుక్కొని ఫ్రై చేసి కొంచెం పులుసు పెట్టు అని అంటుంది. అప్పుడు బాలు, నేల మీద నడిచేవి నీటిలో ఈదేవి పెట్టు, మరి ఆకాశంలో ఎగిరే వాటిని ఎందుకు వదిలేసావా అమ్మ మాతా ప్రభావతి అని అంటూ ఉంటాడు. అప్పుడు నానమ్మ, బాలు వాళ్ళ నానమ్మ, వచ్చేది ఎవరు అని బాలు వాళ్ళ నానమ్మ అడుగుతుంది. అప్పుడు ప్రభావతి, మీకు తెలీదా అత్తయ్య, మన రోహిణి వాళ్ళ మేనమామ మలేషియా నుంచి వస్తున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడు బాలు, వచ్చే మనిషి మీద మర్యాద, తెచ్చే వస్తువుల మీద ఆశతోనో అని అంటూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి, చేతిలో వేడి వేడి కాఫీ ఉంది గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. వచ్చే మనిషి రోహిణి మేనమామ అయితే రోహిణి అసలే పట్టింపు లేనట్టు ఉంది, నువ్వే ఎక్కువ హడావిడి చేస్తున్నావు, పైగా మిలిటరీ హోటల్లో దొరికేవి మీనా చేయమంటున్నావు. తనే అడిగింది అత్తయ్య, అందుకే మీనాకి చెప్తున్నాను ఏం చేయాలో అన్నది అని అంటూ ఉంటుంది. ఏ ఇంకా చూస్తావేంటే, ఒక రోటి పచ్చడి, బంగాళదుంప వేపుడు, సాంబారు, రసం కూడా చెయ్యి అని అంటుంది. అప్పుడు బాలు, కుంకుడు రసమా అని అంటాడు. ఏయ్ నీకెలా కనిపిస్తుంది, నా మనవరాలు నీ కంటికి ఎలా కనిపిస్తుందని బాలు వాళ్ళ నానమ్మ తిడుతూ ఉంటుంది ప్రభావతిని.